Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఎంతో టేస్టీగా చాలా ఫాస్ట్గా అయ్యే సాంబార్ ఒకటి తయారు చేద్దాం. ఈ సింపుల్ అండ్ Tasty sambar కోసం ముందైతే మనం ఇట్లా కందిపప్పు కడిగేసి కుక్కర్లో వేసుకోవాలి. నీట్గా ఒకసారి ఒక త్రీ ఫోర్ టైమ్స్ మీరు కడిగేసేయండి పప్పుని. అలాగే రెండు గ్లాసులు ఒక ఒక కప్పు కొలతకి రెండు కప్పులు వాటర్ లాగా వేసేసుకోండి. వాటర్ వన్ is to two రేషియోలో. తర్వాత మనం ఇగోండి ఇట్లా మీ దగ్గర ఏమైనా వెజిటబుల్స్ ఎక్స్ట్రా ఏమైనా బీన్స్ అట్లా ఉన్నా సరే వేసుకోవచ్చు. క్యారెట్, నేనైతే ఒక్క టమాటా అండ్ బ్రింజాలు వేస్తున్నాను. ఆనియన్ ఏ ఉంటే అవి వేసుకోవచ్చు, అంత బాగుంటుంది ఎన్ని ఉంటే అన్ని. ఇప్పుడు ఇందులో రెండు గ్రీన్ చిల్లీస్ వేసుకోండి. ఇలా ఉల్లిపాయలు ఒక రెండు కట్ చేసేసి వేసుకోండి. వంకాయలు ముందుగా చెప్పినట్టుగా మీకు మీ దగ్గర ఏమైనా వెజిటబుల్స్ మీకు నచ్చిన ఉంటే అన్నీ కూడా వేసుకోవచ్చు. ఇట్లా టమాటా ఒకటి పెద్దది వేస్తున్నాను, చిన్న ఉంటే కనుక రెండు ఇట్లాగా పెట్టేయండి. అలాగే కరివేపాకు కూడా ఇందులో వేసేసేయండి. మీరు ఏ వెజిటబుల్స్ వేసినా అన్నీ కూడా మ్యాష్ అయిపోతాయండి, చిక్కగా ఉంటుంది ఈ సాంబారు. అలాగే ఇందులో కొరియాండర్ కూడా వేసేసేయండి. అలాగే పసుపు ఒక అర టీ స్పూన్ వేసేసేయండి ఇప్పుడే. అలాగే ఇందులో మనం సాంబార్ పౌడరు మీరు తయారు చేసిందన్నా వేయండి, లేదంటే ఇట్లా షాప్లో కొన్నదన్నా సరే ఒక రెండు టీ స్పూన్స్ ఇందులో వేసుకోండి. తర్వాత కూడా మనం వేస్తాము. ఇప్పుడైతే కొద్దిగా వేసుకోవాలి, ఇలా రెండు టీ స్పూన్స్ వేసేసి ఒకసారి ఇవన్నీ ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలిపేయండి. తర్వాత మూత పెట్టేసి మీరు విజిల్స్ పెట్టుకోవాలి కుక్కర్లో. మరి నార్మల్ కన్నా మనం ఎక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే మనం వెజిటబుల్స్ అన్నీ కూడా మ్యాష్ అయిపోవాలి బాగా పేస్ట్ లాగా. ఎంత మ్యాష్ అయితే అంత అంత టేస్టీగా ఉంటుంది ఈ సాంబారు. కాబట్టి మీరు మీ కుక్కర్ని బట్టి మీరు విజిల్స్ ఎక్స్ట్రా పెట్టుకోండి. తర్వాత చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసేసి మీరు ఇట్లా మ్యాషర్తో మ్యాష్ చేసేసుకోండి. ఇంకా మీకు బాగా మ్యాష్ అవ్వాలంటే మీరు మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. చల్లారిన తర్వాత ఈ పప్పుని మిక్సీలో వేసుకుని ఒకసారి ఇట్లా పల్స్ చేశారంటే చాలా చక్కగా పేస్ట్లా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం టామరిండ్ పేస్ట్ వేసుకుందాం, ఒక రెండు టీ స్పూన్స్. మీరు నార్మల్ చింతపండు అన్నా కడిగేసి ఆ వాటర్ వేసుకోండి. నేను ఇట్లా రెడీమేడ్ది వేసేస్తున్నాను పేస్ట్. నేను ఎప్పుడు ఇదే వాడతాను జనరల్గా ఎక్కువ, చాలా బాగుంటుంది ఈ పేస్ట్, ఈజీగా ఉంటుంది నాకు వర్క్ చేయడానికి కూడా. అలాగే సాల్ట్ కూడా ఒకటిన్నర టీ స్పూన్స్ వేస్తున్నాను.
ఇప్పుడు ఇందులో మళ్ళీ సాంబార్ పౌడర్ ఒక రెండు టీ స్పూన్స్ యాడ్ చే- ఇందాక మనం వేసాం కదండి కుక్కర్లో, మళ్ళీ కూడా ఇందులో వేసుకోండి. బాగుంటుంది సాంబార్ పొడి మళ్ళీ కూడా వేస్తే కూడా. ఇప్పుడు ఇందులో వాటర్ ఒక రెండు గ్లాసులు వేస్తున్నాను. మీరు చూసుకొని కలపండి, ఇది మనకి చిక్కగా ఉంటుంది. బాయిల్ అయిన తర్వాత మళ్ళీ కూడా చిక్కగా అవుతుంది కాబట్టి వాటర్ చూసుకొని వేసుకో యాడ్ చేసుకోండి. బాగా కలిపేసండి ఇప్పుడు అన్నీ కూడా. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఇది మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఇది మనం బాయిల్ చేసుకుందాం. ఈ పప్పుని ఇవన్నీ మిక్స్ చేసుకుని సిమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోండి. ఇది మనకు ఒక టూ త్రీ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత సైమల్టేనియస్గా మనం ఒక టెంపరింగ్ కోసం, పోపు కోసం మనం ఒక చిన్న కడాయి ఇట్లాగా పోపుది గిన్నె పెట్టుకొని పోపు కూడా ఇందులో ఇప్పుడు రెడీ చేసేసుకుందాం. ఈ పోపు గిన్నెలో మనం ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మెంతులు ఒక అర టీ స్పూన్ వేసుకోండి. అలాగే మినపప్పు, ఆవాలు, జీలకర్ర మిక్స్ ఒక టీ స్పూన్ వేసుకోండి ఇందులో. ఇవన్నీ కూడా కాసేపు వేగిన తర్వాత ఇందులో దంచిన వెల్లుల్లిపాయలు వేసుకోండి ఒక ఆరు నుంచి ఎనిమిది. అలాగే ఉల్లిపాయలు కూడా ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి పోపులో. అలాగే ఎండుమిర్చి ఒక నాలుగైదు వేసుకోండి. వేగిన తర్వాత కాస్తంత కరివేపాకు కూడా వేసుకోండి. తర్వాత మనం ఇందులో ఇంగువ కూడా వేసుకోవాలి కొద్దిగా లాస్ట్లో ఫైనల్గా. ఇంగువ కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేసి ఇప్పుడు ఈ పోపుని మనం మరుగుతున్న సాంబార్లో వేసేద్దాం. ఈ పోపుని సాంబార్లో వేసి ఒకసారి బాగా కలిపేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మరగపెట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడం. ఇంకా దించే ముందు కొత్తిమీర వేసుకోవడం మర్చిపోకండి, చాలా బాగుంటుంది. దించే ముందు వేసుకుంటే, ఎంత వేసుకుంటే కొత్తిమీర అంత టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకి జనరల్గా వెజిటబుల్స్ తగులుతుంటే ఇష్టం ఉండదు. ఇట్లాగా వెజిటబుల్స్ మీకు నచ్చినవన్నీ వేసేస్తే మ్యాష్ అయిపోతాయి. వాళ్ళు తినడానికి కూడా పప్పులో కలిసిపోయి ఉంటాయి కాబట్టి చక్కగా తినేస్తారు, ఇష్టపడతారు కూడా. ఇట్లాంటి సాంబారు చిక్కగా కూడా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి అట్లాగా ఒక ఐదు నిమిషాలు ఉంచేసేయండి.
గుమగుమలాడే సాంబార్ రెడీ అయిపోయింది. చక్కగా కొత్తిమీర పైన జల్లుకొని సర్వ్ చేసుకోండి. అన్నంతో, ఇడ్లీతో, దోశతో చాలా చాలా బాగుంటుంది. చాలా వెరైటీగా ఉంటుందండి. థిక్గా ఉంటుంది సాంబారు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. Thank you for watching. Please do like, share and subscribe my channel.